నమస్కారం సార్, నా పేరు రీనావతి. నేను నవభారతి మండల సమాఖ్య రఘునాథపల్లిలో సీసీగా పనిచేస్తున్నాను. నేను గత 2003 సంవత్సరం నుండి నేను ఈ సెర్ప్ ప్రాజెక్టులో పనిచేస్తున్నాను. ఈ మండలంలో 8 సంవత్సరాలుగా సీసీగా పనిచేస్తున్నాను. మన నవభారతి మండల సమాఖ్యలో 1265 సంఘాలు ఉన్నాయి. 14,632 మంది సభ్యులు ఉన్నారు. అందులో ఒక 65 సంఘాల వరకు ఎన్పిఏ ఉన్నాయి సార్. దాంట్లో ఇప్పుడు ఈ 2 నెలల్లో మేము మార్చిలో చాలా ప్రయత్నం చేసినాం. చేస్తే 65 సంఘాలకు గాను ఇంకొక 36 సంఘాలు ఎన్పిఏ సంఘాలుగా మిగిలి ఉన్నాయి. వాటిని రికవరీ చేయడానికి గ్రామాలల్లో ఆ చిన్న సంఘాలల్లో సభ్యుల దగ్గరికి వెళ్ళడం కోసం వివోలలో సబ్ కమిటీలు వేయడం, వాళ్ళ ద్వారా మరియు మండల సమాఖ్య సబ్ కమిటీల ద్వారా కూడా రికవరీ కోసం తిరగడం జరుగుతుంది. ఒక షెడ్యూల్ ప్రకారం ఒక ప్లాన్ అనేది వేసుకొని ఆ ప్లాన్ ప్రకారం సంఘాల దగ్గరికి చిన్న సంఘాల సభ్యుల సమావేశాలు ఏర్పాటు చేసి వాళ్లకు ఈ బకాయి సంఘాలు ఉన్నట్లయితే ప్రభుత్వ పథకాలు ప్రస్తుతం మన గవర్నమెంట్ కూడా అది వడ్డీ లేని రుణాలు వర్తింపజేస్తుంది. డిసెంబర్ నెల నుండి కరెక్ట్గా 100% రికవరీ ఉన్న సంఘాలకు వడ్డీ రావడం జరిగింది. అదేవిధంగా కట్టని సంఘాలు, బకాయి సంఘాలకు వడ్డీ రాదని మీరు నష్టపోతారని చెప్పడం జరిగింది. ఇప్పుడు వడ్డీ లేని రుణం కనుక 20 లక్షల వరకు కూడా మనం లోన్లు తీసుకొని ఆదాయ అభివృద్ధి కార్యక్రమాలు ఏర్పాటు చేసుకొని తద్వారా ఆదాయం పెంపొందించుకొని పిల్లల చదువులు కానీ, ఆదాయం పొందడం ద్వారా ఇంటి ఆర్థిక పరిస్థితులు కానీ అన్ని రకాల అభివృద్ధి చెందడానికి అవకాశం ఉంటుంది అని చెప్పి ఆ సభ్యులకు కూడా తెలియజేయడం జరుగుతుంది. అలాగే ఇప్పుడు ప్రభుత్వం ఇన్సూరెన్స్ పథకం కానీ, ఇప్పుడు వడ్డీ లేని రుణం కానీ, బ్యాంక్ లింకేజ్ కావచ్చు, శ్రీనిధి కావచ్చు, వడ్డీ లేని రుణం వర్తిస్తుంది అని చెప్పడం జరుగుతుంది. మేము వాటిని రికవరీ చేయడం కోసం సబ్ కమిటీలు, మేము మండల సమాఖ్య సబ్ కమిటీలు అన్నీ కూడా తిరిగి వాళ్ళ రికవరీ చేయించడం జరుగుతుంది సార్. ఈ 2 నెలల్లో 100% రికవరీ చేస్తాం. అదేవిధంగా సిఎఫ్ రికవరీ మండల సమాఖ్యలో 100% రికవరీ ఉంది. గ్రామాలలో కూడా సభ్యులు బకాయి ఉన్నారే కానీ సంఘాలు మాత్రం 100% రికవరీ ఉన్నాయి సార్. ఇప్పుడు మన బ్యాంక్ లింకేజ్ కానీ శ్రీనిధి కానీ 3 నెలల వరకు వాళ్ళు వడ్డీ చెల్లించినా కూడా ఆ సభ్యులు వడ్డీ చెల్లించినా సంఘం బకాయి రాదు అని చెప్పడం జరుగుతుంది. ఎవరైనా ఇబ్బంది ఉన్నట్లయితే వాళ్లకు కొంత వెసులుబాటు సంఘ సభ్యులు ఇవ్వడం జరుగుతుంది. ఆ సంఘాలు మాత్రం రెగ్యులర్ గానే వర్తిస్తుంది, వాళ్ళకు వడ్డీ లేని రుణం వర్తిస్తుంది. 3 నెలల వరకు ఆ సంఘం ఎట్టి పరిస్థితుల్లో కడతారు. ఇప్పుడు ఈసారి 100% మన రికవరీ ఉండే మండలంగా పరిగణిస్తామని అనుకొని మండల సమాఖ్య నుండి కూడా అందరం కలిసి కృషి చేయడం జరుగుతుంది.
ఇంకా ఈ గ్రూపులో మీ 20 లక్షలు లోన్ ఇచ్చారు కదా దీని మీద ప్రభుత్వ పథకాల కాకు సంబంధం లేకుండా సంబంధంతో కూడా ఎన్ని స్కీమ్స్ లో మీరు రైతులకు సార్ ఉపయోగించారు?
సార్. ఓకే సార్. ఉపయోగించండి సార్. వాళ్ళు తీసుకున్నటువంటి 20 లక్షల రుణాలు కావచ్చు, 10 లక్షల రుణాలు కావచ్చు, వాళ్ళు పిండి గిర్నీలు, కిరాణం షాపులు, కొత్తగా కంగన్ హాల్స్, ఫర్టిలైజర్ షాపులు, డైరీ ఫార్మ్స్, పౌల్ట్రీ ఫార్మ్స్, ఇప్పుడు వడ్ల కమ్మరి వాళ్ళు కూడా చిన్న చిన్న కార్పెంటరీ షాపులు ఉండే వాళ్ళు ఒకరి దగ్గర పనిచేసే వాళ్ళు, వాళ్ళు ఇప్పుడు స్వతహాగా మనం 2-3 లక్షలు ఇచ్చేసరికి ఆ కలప కట్టె అనేది కొనుక్కొచ్చుకొని వాళ్ళు ఇంట్లో తయారు చేసి ఆ ఐటమ్స్ అమ్మడం జరుగుతుంది. అలాగే డీలర్ షాప్స్ తీసుకున్నారు, విఎల్ఈ పాయింట్స్ ఉన్నాయి, అన్ని రకరకాల అదిగా ఉన్నారు. ట్రాక్టర్ వ్యవసాయం చేసే వాళ్ళు కూడా ట్రాక్టర్లు తీసుకోవడం జరుగుతుంది. ప్రతి ఒక్క రకంగా వాళ్ళ ఆదాయం వచ్చే విధంగా వృద్ధి చెందుతున్నారు. వాళ్ళ పిల్లల్ని ఒక్కొక్కరు బీటెక్, ఎంటెక్ చేయించి సంఘం ద్వారా లోన్ తీసుకొని కూడా ఒక నలుగురు సభ్యులు సహాయం చేసి ఆ పిల్లల్ని స్టేట్స్ పంపే విధంగా కూడా చేయడం జరిగింది. ఇక్కడ ప్రస్తుతం మన రఘునాథపల్లిలో నుండి కూడా ఒక అబ్బాయిని అమెరికా పంపడానికి వాళ్ళకి ఏ లోన్ రాక కొంచెం ప్రాబ్లం అయితే సంఘ సభ్యులు 20 లక్షల లోన్ తీసుకొని ఒక్క సభ్యురాలకే ఎక్కువ 10 లక్షల వరకు లోన్ ఇచ్చి పంపడం జరిగింది సార్. ఆ విధంగా కూడా పిల్లలు వృద్ధి చెందుటకు కూడా మన సహాయ సహాయక సంఘాలు ఉపయోగపడుతున్నాయి.
నమస్కారం సార్, నా పేరు శివారెడ్డి. నేను నవభారతి మండల సమాఖ్యలో అకౌంటెంట్గా పనిచేస్తున్నాను. దాదాపుగా 2003లో మండల సమాఖ్యలు స్థాపించడం జరిగింది. మండల సమాఖ్య కూడా ఒక అకౌంటెంట్ తప్పనిసరిగా కావాలనే ఉద్దేశంతో సెర్ప్ గైడ్లైన్స్ ప్రకారం 2006 మార్చిలో అకౌంటెంట్లను తీసుకోవడం జరిగింది. అప్పుడు నేను మొదటిగా సెలెక్ట్ అయ్యి ఈ మండల సమాఖ్యలో జాయిన్ కావడం జరిగింది. ఆ రోజు నుంచి ఇప్పటి వరకు 10 సంవత్సరాల వరకు పనిచేయడం జరుగుతుంది. మా మండల సమాఖ్యలో రిపేమెంట్ 100% ఉంది. మేము 53 వివోలు మండల సమాఖ్యలో ఉన్నటువంటి అన్ని వివోలకు అప్పులు ఇవ్వడం జరిగింది. అవుట్ స్టాండింగ్ ప్రకారం వారి అవసరాల అనుగుణంగా 70% ఆదాయాభివృద్ధి కార్యక్రమాలకు మాత్రమే అప్పులు ఇవ్వడం జరుగుతుంది. వారు ఆదాయాభివృద్ధి కార్యక్రమాలకు అప్పులు తీసుకొని డెవలప్ అవుతూ మండల సమాఖ్య రిపేమెంట్ కూడా 100% చెల్లించడం జరుగుతుంది. మేము మండల సమాఖ్య నుంచి గ్రామ సంఘానికి, గ్రామ సంఘం నుంచి చిన్న సంఘానికి, చిన్న సంఘం నుంచి సభ్యులకు, అదేవిధంగా రిపేమెంట్ కూడా సభ్యుల నుంచి చిన్న సంఘం, చిన్న సంఘం నుంచి గ్రామ సంఘం, గ్రామ సంఘం నుంచి మండల సమాఖ్యకు వస్తుంది. గ్రామైక్య సంఘం వాళ్ళు బ్యాంకులో వేసి కౌంటర్ ఫైలు ప్రతి నెల మండల సమాఖ్యలో జరిగే 25వ తారీఖు జరిగే ఈసీ సమావేశానికి వారు ప్రగతి నివేదికతో పాటు కౌంటర్ ఫైల్ కూడా తీసుకొని రావడం జరుగుతుంది. మేము గ్రామైక్య సంఘాల ఈసీ సమావేశానికి ముందే వాట్సాప్ గ్రూపు సిఏలు, తర్వాత వివో అధ్యక్షులతో ఏర్పాటు చేసిన దానిలో మండల సమాఖ్య డిమాండ్లు కూడా మేము పెట్టడం జరుగుతుంది. దాని ఆధారంగానే వారి వివో మీటింగ్ జరగగానే అదే రీతిలో ఆ అమౌంట్ను తీసి మండల సమాఖ్య ఖాతాలో జమ చేసి కౌంటర్ పై తీసుకురావడం జరుగుతుంది. ఈ విధంగా మా మండల సమాఖ్య గ్రామైక్య సంఘం సిఏలు కానీ, అధ్యక్షులు కానీ, సీసీలు కానీ, ఏపీఎం కానీ కోఆపరేషన్ చేస్తూ 100% రికవరీ చేస్తున్నారు. ఈ మండల సమాఖ్యలను ఈ విధంగా మేము పూర్తి స్థాయిలో చేస్తున్నాం కాబట్టి మండల సమాఖ్య సిబ్బంది కూడా హెచ్ఆర్ పాలసీ వర్తింపజేస్తే ఇంకా బాగా పనిచేస్తామని ఈ ప్రకారం చెప్పడం జరుగుతుంది. Thank you sir.